Hi friends, welcome back to Bhavitha Bata channel.
Friends, bus journey చేస్తాం, హైదరాబాద్కి వెళ్తున్నా, ఫంక్షన్కి వెళ్తున్నా హైదరాబాద్.
వన్ డేని.
వన్ డే, రేపు మార్నింగ్ మళ్ళీ వస్తాం. రేపు రేపు సాయంత్రం అన్నా మధ్యాహ్నం అన్నా వస్తాం. ఫ్రెండ్స్, వచ్చినాం ఇప్పుడే హైదరాబాద్కి. మా వదిన వాళ్ళ ఇంటికి పోతున్నాం. ఇక్కడ నుంచి రెడీ అయ్యి ఫంక్షన్కి పోదాం అనమాట. ఇక ఇక్కడ ఫంక్షన్ పోయినాక వీడియో తీస్తాం. ఇప్పుడైతే నడుచుకుంటూ వెళ్తున్నాం వాకింగ్. బస్సుగానే కొంచెం దూరమే ఉంటుంది ఇల్లు. ఎటు ఇప్పుడు
వాళ్ళు ఆల్రెడీ ఉరికి వెళ్ళిపోయారు. వాళ్ళ పెద్దమ్మ వాళ్ళ ఇల్లు తెలిసి.
మా పిల్ల
నాకు తెలియదు అనుకున్నావా?
పిల్లలు అయితే ఉరికి ఆల్రెడీ పోయారు. మేము నేను చిన్నగా నడుచుకుంటూ పోతున్నాం ఇప్పుడు. ఫ్రెండ్స్, పోతున్నాం ఫంక్షన్ హాల్కి. రెడీ అయినా ఇప్పుడే ఫంక్షన్ హాల్కి బయలుదేరుతున్నాం. ఇక ఆటో బుక్ చేసినాం ఒకటి, ఆటో వస్తున్నది వాళ్ళకి ఆటో.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే బైక్లో బయలుదేరినాం. మా మా వాళ్ళకైతే ఆటో బుక్ చేసి అయితే ఆటోలో అయితే ముందుగానే పంపించాం. మేమైతే బైక్లో పెట్రోల్ కొట్టించుకొని అయితే మా బయలుదేరినాం. ఇప్పుడే సిటీ లోపలికైతే ఎంట్రీ అయినాం. మేము ట్రాఫిక్ కూడా ఇప్పుడిప్పుడే ఎక్కువ అవుతుంది. సాయంత్రం పూట చాలామంది ఆఫీస్ నుంచి బయటకు వెళ్తుంటారు కదా, ట్రాఫిక్ కూడా ఎక్కువ ఉంది. అందుకే బైక్ చిన్నగా డ్రైవ్ చేసుకుంటూ వెళ్తున్నాం అన్నమాట. ఇక సిటీలో అయితే మెట్రో స్టేషన్ అయితే చాలా డెవలప్ చేశారు. అయినా కూడా సిటీలో ట్రాఫిక్ అయితే ఏం తగ్గలేదు. చాలా వరకు జనాలు ట్రాఫిక్ ఇబ్బంది పడుతూనే ఉన్నారు. మేమైతే ఒక చోట అయితే ఆగినాం. ఫంక్షన్ హాల్ కొంచెం లోపలికి ఉందంట, లొకేషన్ పెట్టుకొని బయలుదేరదామని ఆగినాం. అయితే కొంచెం షార్ట్ కట్ వెళ్తే కొంచెం ట్రాఫిక్కి ఇబ్బంది కాకుండా తొందరగా ఫంక్షన్ హాల్ రీచ్ అవుతామని లొకేషన్ పెట్టుకుని అయితే చిన్నగా అయితే బయలుదేరినాం. ఇక
ఇక ఇప్పుడే ఫంక్షన్ హాల్కి వచ్చినాం. ఇక వీళ్ళేమో ఆటోలు వచ్చారు, మేము బైక్ మీద వచ్చినాం. ఫ్రెండ్స్, ఫంక్షన్ హాల్కి అయితే వచ్చినాం. డెకరేషన్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇక్కడ ఏర్పాట్లు కూడా, ఫుడ్కి ఏర్పాట్లు కూడా అయిపోయినాయి ఆల్మోస్ట్.
కాకపోతే ఇంకా ఫుడ్ రాలే
ఇంకా ఫుడ్ టైం పడతలే. క్యాటరింగ్కి ఇచ్చారా?
అనుకుంటా.
క్యాటరింగ్కి ఇచ్చేటట్టుంది. ఇంకా రాలేవారు. ఇంకా మా వాళ్ళు పోయిర్రటు రెడీ కానికి. హాల్ అయితే చాలా పెద్ద ఉంది ఫంక్షన్ హాల్.
స్టేజ్ అయితే చాలా గ్రాండ్గా ఏర్పాటు చేశారండి. ఇక ఫంక్షన్కి అయితే చుట్టాలు చాలామంది వచ్చారండి. ఇక మెయిన్ అయితే ఫోటో తీయడానికి అయితే స్టేజ్ ఎక్కాము. నేను, మా భార్య, మా పాప ఎక్కామండి. మా అబ్బాయి ఏమో ఆడుకుంటున్నాడు. ఇక ఫుడ్ అయితే చాలా రుచికరంగా టేస్టీగా బాగా చేశారండి. ఫుడ్ అయితే తినేసాం. నైట్ ఇక్కడే పడుకుని రేపు మార్నింగ్ బయలుదేరి.
అన్నయ్య.
ఏడుస్తుంది రా నిజంగానే.
ఫ్రెండ్స్ ఇగో వచ్చేసినాం ఇంటికి. ఇక బా మంచిగా పడుకున్నది, అన్ని కాడికి ఇట్లా పడుకున్నది.
అనుకున్నది అట్లా మంచిగా గుర్ర గుర్ర పిచ్చులు ఉన్నాయా?
ఈడు కూడా పండుకున్నాడు. ఓ ఫిష్కు ఫుడ్ వేయలే, ఫుడ్ వేయి, నిన్న వేయలే ఫుడ్.
ఏ అనగా
నిన్న పోయేటప్పుడు వేసిరా? సరే, ట్రక్ ఎడికి పోలేదు. ఫ్రెండ్స్ ఇప్పుడు వచ్చినాయిగా, సరేనా ఫ్రెండ్స్? ఈ వీడియో ఇంతే ఈరోజు, బాయ్ ఇక.
టీ తాగాలి.